గ్రామస్తుల మదిలో నిలిచిన కల ఈనాటికి సాకారమైనది. మాలో 3 సంవత్సరాల క్రితం కలిగిన ఆలోచనకు బిగ్ టీవీ వారి మాటలు తోడై అందరూ హర్షించే విధంగా ఈనాడు జిల్లా పాత్రికేయుల సలహాతో గ్రామస్తులు నిర్వహించిన త్రికూటాలయ దీపోత్సవ కార్యక్రమం ద్వారా నిడిగొండ గ్రామంలోని పెద్దగుట్టకు ఉన్న ప్రకటన తుడిచేసి శంకుచక్ర నామాలను పెట్టాలన్న చర్చ వాట్సాప్ సమూహంలో జరగడం ద్వారా శ్రీమాన్ ఐలేని నరేందర్ రెడ్డి గారు దాతగా ముందుకు రావడం, ప్రతిఫలం ఆశించకుండా ఆర్ట్ వేయడానికి మేడస్వామి గారు, గ్రామ పౌరులైన నరసింగారావు, నగేష్, గ్రామ పౌరులు నరసింగారావు, నగేష్, ప్రశాంత్, శ్రీకాంత్, నిఖిల్, అరవింద్, శ్రీకాంత్, శ్రీనివాస్, జైపాల్ రెడ్డి, అభిషేక్ గారు ముందుకు రావడంతో 3 రోజులు శ్రమించి శంకుచక్ర నామాలు, నిడిగొండ చరిత్రను, ఆధ్యాత్మిక వైభవాన్ని తెలిపేలా ఆధ్యాత్మిక చారిత్రక గ్రామం నిడిగొండ అనే పేరుని, ఓంకారాన్ని అతి కష్టతరమైనటువంటి ఈ పనిలో ముందుకు సాగి పాత పేరుని మలిపివేసి ఈ యొక్క ఆర్ట్ వేయడం జరిగింది. అతి కష్టతరమైనటువంటి ఈ గుట్టపై తాళ్ళ సాయంతో 100 మీటర్ల ఎత్తు, 50 మీటర్ల వెడల్పుతో 80 లీటర్ల పెయింట్తో ఈ యొక్క ఆర్ట్ని గీయడం జరిగింది. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై రాకపోకలు సాగించే ప్రయాణికులకి రఘునాథపల్లి నుంచి యశ్వంతపూర్ వరకు స్పష్టంగా కనిపించేలా ఈ ఆర్ట్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అలాగే ప్రోత్సహించిన వారికి ధన్యవాదపూర్వక నమస్సులు, శుభాభినందనలు. ముందు ముందు జరిగేటువంటి చారిత్రక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఇదే విధంగా ఉత్సాహంతో గ్రామ పౌరులు, యువకులు అందరూ కూడా పాల్గొని మన గ్రామ వైభవాన్ని అందరికీ తెలిసేలా ముందుకు సాగాలి అని కోరుకుంటూ జై శ్రీరామ్.
లక్ష్మీనరసింహస్వామి మహారాజుకి. నిడిగొండ చరిత నిడిగొండ చరిత నిడిగొండ చరిత మన నిడిగొండ చరిత, నిడిగొండ చరిత భావితరాలకు అందిద్దాం, భావితరాలకు అందిద్దాం.
భావితరాలకు అందిద్దాం. భావితరాలకు అందిద్దాం. భావితరాలకు అందిద్దాం.
చరిత్రను రక్షిద్దాం, చరిత్రను రక్షిద్దాం. జై శ్రీరామ్.